మీ ఇంట్లో నుంచి గిఫ్ట్లు వస్తున్నాయి నాకేమో ఏమో తిట్లు వస్తున్నాయి ఓపెన్ చేయడా ఉంటుంది నిజంగా అయిప్యాడే కచ్చితంగా దేనికా ఎంత బిల్డప్ చ ఏ ఎవడు అట్లా అనిపించిందిరా ఏ కాదు ఈవినింగ్ వెళ్దాం రా షాపింగ్ అవునా సరే డాడీకి ఫోన్ చేసి అన్న కొంచె పెట్టన్నా హలో హలో ఎలా ఉన్నారా బాగున్నా ఇచ్చిన బైబిల్ నువ్వు చదువుతున్నావా చదువుతున్నానా దట్స్ మై బాయ్ నాన్న అది కాలేజ్లో సెమినార్ ఉందనా ఒక మూడు వేల రూపాయలు అంటే కొత్త డ్రెస్ కొనుక్కోవాలి కీర్తన గ్రంథం అధ్యాయం చదువు అది కాదు నాన్న సరేరా నా తర్వాత ఫోన్ చేస్తాను ఏరా డబ్బులు పంపిస్తాడు పంపించాడా బైబుల్లో కీర్తన చదవాలంటారా హలో హలో నా అదే నాన్న ఫ్రెండ్స్ అందరం కలిసి టూర్కి వెళ్తున్నాం ఒక ఐదు వేలు ఏమైనా పంపిస్తారా యు డూ వన్ ఇరవై మూడో క్రితం చదువు ఏ వద్దురా ఇవన్నీ వేస్ట్ ఏరా మీ నాన్న డబ్బులు ఇస్తా అన్నాడా లేకుండా మళ్ళీ ఏదైనా కీర్తన ఉందో ఎక్కురా వద్దురా అరే ఎక్కువ రావా నాకు బైక్ కావాల బైక్ ఎందుకు హాఫ్ కిలోమీటర్గా అర కిలోమీటర్ కాదు నాన్న మా ఫ్రెండ్స్ అందరూ బైక్ నేను అక్కడికే లేదు ఓ పని చేయ మత్తి సువార్త ఐదు అధ్యాయం చదువు మీ నాన్న చెప్పినట్టు ఒకసారి బైబుల్ చదువు అందులో ఏముందో హలో నాన్న డబ్బులేంద నీకు నాకు డబ్బులు వద్దు నాన్న ఏంటి రిటర్న్ పంపించేస్తున్నా అదేంట్రా నువ్వే కదా డబ్బులు కావాలని అడిగింది కానీ ఇప్పుడు వద్దు నాన్న ఏమైందిరా నీకు ఏం కాలేదన్నా వాల్యుయబుల్ గిఫ్ట్ కూడా ఇచ్చావు కదా అన్నా బైబుల్ అది చాలా నాకు